Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి బిడ్డలందరికీ దేవుని మెండైన దీవెనలు ఆశీర్వాదాలు మేము మీద ప్రకటిస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన పదహారవ చరణాన్ని మనం చూస్తే, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను. ప్రభునందు ప్రియమైన వారలారా, దావీదు భక్తుడు శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఈ కీర్తనను వ్రాస్తా ఉన్నాడు. ప్రభువు తన యొక్క హస్తాన్ని నాకు అందించి తన ఉన్నతమైనటువంటి స్థలాల్లో వసించేవాడైనప్పటికీ ఆయనను ఆరాధించేటువంటి వారిని ఎన్నడూ విస్మరించేటువంటి వాడు కాదు అనేటువంటి సత్యాన్ని మరొక్కసారి తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, తన ఉన్నతమైనటువంటి హస్తమును నాకు అందించాడు ఉన్నత స్థలములో నుంచి. దేవునికి ఒక పేరుంది, ఏల్ ఎలియోన్ అనేటువంటి పేరు. ఏల్ ఎలియోన్ అనగా దేవుడు ఉన్నతుడు అనేటువంటి అర్థం, ఉన్నతుడైన దేవుడు అనే అర్థాన్ని మనం చూస్తున్నాం. లేక యెహోవా ఉన్నతుడు అనేటువంటి భావము దాంట్లో ఇమిడి ఉంది. కనుక ఈ ఏల్ ఎలియోన్ అనేటువంటి దేవుడు తన చేయిని చాపి నిన్ను పట్టుకునేవాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఏ ఇరుకులో ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ ప్రభువు దావీదు చుట్టూ అనేకమైనటువంటి పరిస్థితులు అననుకూలంగా ఉన్నాయి, శత్రువులు చుట్టుముట్టారు. అలాంటప్పుడు దేవుని మీద ఆనుకున్నాడు, దేవునికి తన హృదయాన్ని అప్పగించాడు. దేవునికి తన హృదయాన్ని అప్పగించుట ద్వారా తన జీవితంలో యెహోవా ఆయన ఉన్నతమైన స్థలములో నుండి చెయ్యి చాపి నన్ను పట్టుకున్నాడు, నన్ను లేవనెత్తేవాడు. అందుకని భక్తుడు నలభై ఒక్క కీర్తనలో అంటాడు, నాశనకరమైన గుంట నుండి జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకెత్తెను, క్రీస్తు అనే బండ మీద నిలువబెట్టనున్నాడు. ఇక్కడ మహాజలరాశులు అనేటువంటి మాటను వాడాడు. జలరాశులు అనగా ఒక అగాధమైనటువంటి పరిస్థితులు, చుట్టూ జలంలో కొరికిపోయినటువంటి పరిస్థితులు, ఎలా వెళ్ళాలో ఎటు వెళ్ళాలో గమ్యం తెలియనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉంటాడు. అలాంటి శ్రమలు, అలాంటి ఇబ్బందులు, అలాంటి ఇరుకు, అలాంటి పరిస్థితులే నీ జీవితంలో ఉన్నాయా? శ్రమల గుండా, ఇబ్బందుల గుండా తలడిల్లుతున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, ఆయన తన దక్షిణ హస్తమును, ఆయన తన ఉన్నతమైనటువంటి స్థలములో నుంచి తన హస్తమును చాపి నిన్ను పట్టి లేవనెత్తేవాడు. దావీదును ఆ నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబి నుండి లేవనెత్తినటువంటి ప్రభు నిన్ను కూడా లేవనెత్తి నీ శ్రమల్లో, నీ ఇబ్బందుల్లో, నీ కష్టాల్లో నిన్ను విమోచించి నిన్ను నడిపించి ఉన్నతమైన కృపను నీకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కనుక మనలను లేవనెత్తేవాడు. మనం ఎక్కడున్నామో అలాగే ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన మనల్ని లేపి బలపరిచి క్రీస్తు అనే బండ మీద మనం నిలబెట్టేటువంటి వాడుగా ఉన్నాడు కనుక మనం ప్రభువుని స్తుతిస్తూ, దేవా నీవు నన్ను లేవనెత్తేవాడుగా ఉన్నావు, అలనాడు దావీదును లేవనెత్తిన దేవుడివి, నన్ను కూడా లేవనెత్తి నన్ను బలపరిచే దేవుడుగా మీరు నాకున్నందుకు నీకు స్తోత్రాలని ప్రభువుకి మన హృదయాలు అప్పగించి ఈ వాక్యము ద్వారా బలం పొందుదాం. పరిశుద్ధుడైన దేవా, నీ గణనామానికి స్తోత్రాలు. దావీదును లేవనెత్తిన దేవుడివి, మా జీవితాల్లో కూడా మమ్మల్ని చేయిపట్టి బలపరిచి నడిపించే దేవుడుగా నీ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నానా, మరి ఈ దినాన్ని నీ బిడ్డలు నీతో ఈ దినాన్ని ప్రారంభిస్తుంటుండగా నీ బిడ్డల చుట్టూ నీ సన్నిధి, నీ కంచెనుంచండి. నీవు వారు ఉన్నటువంటి శ్రమల్లో నుంచి, వారు ఉన్నటువంటి ఇరుకుల్లో నుంచి వారిని లేవనెత్తి బలపరిచి నడిపించమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్.